ఈరోజు టాటా కానీ, జిందాల్ కానీ, లేదా ఎన్ఎండిసి కానీ, ఇలాగ అనేక సంస్థలు ఈరోజు ప్లాంట్ ఆపరేషన్స్లో కానీ లేదా కావాల్సినటువంటి రా మెటీరియల్స్లో కానీ ఈరోజు సప్లై చేసేటువంటిది కంపెనీలు చాలా ఉన్నాయి. ఈరోజు ఈ డబ్బు వస్తే సహజంగా మనందరికీ తెలుసు, ఒక అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి ఏదో రూపంలో తీసుకున్నటువంటి వ్యక్తికి ఏదో రూపంలో డబ్బు వస్తుందనంటే అప్పు ఇచ్చినటువంటి వారందరూ కూడా వారిని చుట్టుముట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈరోజు జిందాల్కి ఒక 1000 కోట్ల రూపాయలు, లేదా టాటాకు ఒక 800 కోట్ల రూపాయలు, లేదా ఎన్ఎండిసికి ఒక 3000 కోట్ల రూపాయలు, రేపు పొద్దున ఈ పేమెంట్స్ అన్నీ కూడా మీరు చేసేస్తే మరి మీరు ఇచ్చినటువంటి డబ్బు దేనికి ఉపయోగపడుతుంది? రేపు అంతకంటే ప్రమాదకరం ఏంటంటే వీఆర్ఎస్ ఎందుకు మీరు ఇనిషియేట్ చేశారు? ఇప్పటికే 7.2 మిలియన్ మెట్రిక్ టన్స్ కెపాసిటీతో నడవాల్సినటువంటి ప్లాంట్ కేవలం 60% కెపాసిటీతో నడుస్తూ ఉంది. 3 బ్లాస్ట్ ఫర్నేస్లతో నడవాల్సినటువంటి ప్లాంట్.